చెల్లిస్తున్నాం తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పూజనీయుడా వందనాలు, పరిశుద్ధుడా వందనాలు, జీవము గల దేవా స్తోత్రాలు, జీవాధిపతి స్తోత్రాలు, ఆ కృపా సత్య సంపూర్ణానికి స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం తండ్రి. నీతిమంతుడా, పరిశుద్ధుడా, గొప్ప కాపరి, మంచి యేసయ్యా, మహిమ గల ప్రభువా, మృత్యుంజయుడా, మరణ పుమ్ములను విరిచిన వాడా స్తోత్రం తండ్రి. అయా ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. Thank you Jesus, power of Holy Spirit. స్తోత్రం, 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 స్తోత్రం. నా బ్రతుకు దినములో లెక్కింప నేర్పుము దేవా, ఈ భూమిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుషు పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములో లెక్కింప నేర్పుము
దేవా, ఈ భూమిని వీడు
గడియ నాకు చూపుము.
ఇంకొంతకాలము ఆయుషు పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని, ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని.
నా
ఏనాడు కూలిపోవును ఎరుగకుంటిని.
నా
మరణ రోదన ఆలకించుము ప్రభు, మరల నన్ను నూతనమునకు చిగురు వేయుము.
నా
బ్రతుకు రోదన ఆలకించుము ప్రభు, మరల నన్ను నూతనమునకు చిగురు వేయుము.
నన్ను నా
బ్రతుకు దినములో లెక్కింప నేర్పుము దేవా, ఈ భూమిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుషు పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము.
నీ
నీ పిలుపు నేను మరచితి, నా పరుగులోనే అలసి, నా సాధ్యము నా పాపము పతన స్థితికి
చేర్చెను, నా అంతమెటుల నుండును.
భయము చుట్టుచున్నది దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నా శేష జీవితం. యేసుని చేతికి ఇక లొంగిపోదును, విశేషముగా
రూపించుము
నా శేష జీవితం. నా బ్రతుకు దినములో లెక్కింప నేర్పుము, దేవాయి భూమిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుషు పెంచుము, నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము.
స్తోత్రములు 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 నాయన. మహిమోన్నతుడా నీకు వందనాలు ప్రభా, మహాగణుడా నీకు వందనాలు నాయన, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు ప్రభా, ఆది సంభూతుడా నీకు స్తోత్రములయ్యా, యుగ యుగములకు సజీవుడా నీకు వందనాలు ప్రభా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్న పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు నాయన, ఆకాశము నా సింహాసనం భూమి నా పాదపీఠం అంటున్న దేవానికి వందనాలు నాయన, అయా విడువని ఎడబాయని దేవానికి వందనాలు ప్రభా, అన్ని నామముల కన్నా పైనామం గలవాడా నీకు స్తోత్రములు నాయన, అయా నీకు వేలాది వందనాలు ప్రభా, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు ప్రభా, ఆలోచనకర్త నీకు స్తోత్రములయ్యా, బలవంతుడవైన దేవానికి వందనాలయ్యా. ఇదిగో నాయన ప్రభా, ఈ యొక్క పరిశుద్ధ దినమున నాయన మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించడానికి ప్రభా, మిమ్మల్ని ఆరాధించడానికి నాయన మీరు మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ఇదిగో నాయన ఒక్కసారి మా మధ్యలో మీరు సంచారం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా, ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను దేవా. ఓ కృపగల దేవా, దయగల ప్రభా నీకు వందనాలు నాయన. అయా ఆరాధనలో నాయన ప్రభా అనేకులను బలపరిచే దేవానికి వందనాలయ్యా, అనేకులను దర్శించే దేవానికి వందనాలయ్యా, యేసయ్యానికి వందనాలు నాయన. అయా మా ఆరాధనకు యోగ్యుడవయ్యా, మా ఆరాధనకు నాయన ప్రభా పాత్రుడవైన దేవానికి వందనాలయ్యా. మా ఆరాధనలో మీరుండండి ప్రభా, మీరు మాత్రమే మహిమ పొందమని ప్రార్థిస్తున్నానయ్యా, మీరు మాత్రమే ఘనత పొందమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసయ్యానికి వందనాలు స్తోత్రములు నాయన. ఈ దినము ఎక్కడెక్కడైతే ఇట్టి ఆరాధనలు జరుగుతున్నాయో ప్రభా, వారి మధ్యలో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను దేవా. ప్రతి ఒక్క ఆరాధనలో నాయన మీరుండండి ప్రభా. అయా నీ కృప ఉంచండి ప్రభా. ఇదిగో నాయన నీ రాకడ అతి సమీపముగా ఉంటున్నదయ్యా. అయా మేం బుద్ధి కలిగిన ప్రభా, అయా సిద్ధపాటు చేత నాయన నీ సన్నిధిలో ఉండే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. యేసయ్యానికి వందనాలు, వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయా మహోన్నతుడానికి వందనాలు, మహాగణుడానికి స్తోత్రములు నాయన. అయా నిత్యము వేలాది కోట్ల దూతలతో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానము చేయబడుచున్న నా దేవానికి వందనాలయ్యా. ఒక్కసారి మా మధ్యలోకి రమ్మని ప్రార్థిస్తున్నానయ్యా. ఒక్కసారి మా మధ్యలోకి రండి దేవా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. మా మధ్యలో మీరు సంచారము చేయండి అయ్యా. మా మధ్యలో మీరు సంచారము చేయండి దేవా. అయ్యా ఒక క్షణమైనా మీరు మమ్మల్ని వీడితే నాయన మా జీవితాలు ఏమైపోయేవో ప్రభా. అయ్యా అట్టి గ్రహింపు కలిగిన ఆయన మీ పాదాలు పట్టుకొని ప్రభా, అయ్యా మిమ్మల్ని హత్తుకొని దేవా, అయ్యా నీ సాక్షిగా జీవించే జీవితాలు మాకు దయచేయండి ప్రభా. కృపగల దేవానికి వందనాలు నాయన. మీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. ఆకాశమున సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్న దేవా, ఈ మధ్యాహ్న కాల సమయం అందు నాయన నీ పాదాల చెంత ప్రభా చిన్న మందగా కూడుకొని తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు ఆరాధించుటకయ్యా మీరు మాకిచ్చిన తరుణాన్ని బట్టి మీకే వేలాది కోట్ల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ అయ్యా ముందున్న వాక్యములో, ప్రార్థనలో నాయన, పాటల్లో, సమస్తములో మీరు తోడుగా ఉండి అయ్యా మీకు మహిమకరంగా వచ్చిన ప్రతి బిడ్డకు ఆశీర్వాదకరంగా, సంఘానికి దీవెనకరంగా ఈ యొక్క ఆరాధన జరిపించి మీరు మాత్రమే మహిమా ఘనత ప్రభావములు పొందుకొనమని అతి కాంక్షణీయుడైన మహోన్నతుడైన యేసు అతి పరిశుద్ధ పుణ్యనామములో వినయము చేత అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.